హాయ్, హలో, నమస్తే. నిన్న కాంగ్రెస్ అధ్యక్షుడు Mallikarjun Kharge ఒక ప్రసంగం చేశాడు. నాకు యాక్చువల్గా I felt very happy when Mallikarjun Kharge was talking about ballot papers instead of EVMs. ఆయన నిన్న చాలా క్లియర్గా ఒక మాట చెప్పింది ఏంటంటే, మాకు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు, పేదరికంలో ఉండేటువంటి చిన్న చిన్న కులాల వాళ్ళు, వాళ్ళందరూ ఓట్లేస్తుంటే అవి ఎటో పోతున్నాయి, మాకు తెలియట్లేదు. మాకు నిజంగా పేదలు ఏదో అనుకుంటుంటే అది జరగట్లేదు. పేదలు వేసినటువంటి ఓట్లు ఎటో పోతున్నాయి. కాబట్టి మాకు ఈవీఎంలు వద్దు, మాకు బ్యాలెట్ పేపరే కావాలి. రాహుల్ గాంధీ జోడో పాదయాత్ర చేసినట్టుగానే బ్యాలెట్ పేపర్స్ మీద పాదయాత్ర చేయబోతున్నాం త్వరలో అన్నారు. I felt very happy. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి 3 సార్లు ట్వీట్ చేశారు, ఈవీఎంలు వద్దు, మాకు బ్యాలెట్ పేపర్లు పెట్టండి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ప్రాబ్లం కూడా అదే. జగన్ గారి ప్రాబ్లం కూడా ఏంటంటే ఇదే సేమ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేదలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, రైట్, కొద్దిగా ఏదో పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కోరుకునేది జగన్మోహన్ రెడ్డి గారిని. అట్లాంటి, ఎందుకంటే ఆయన పాపం చాలా చాలా స్కీములు ఇచ్చాడు. ఆయన పెట్టిన స్కీములన్నీ కూడా పేదలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, బడుగు బలహీన వర్గాల్ని ఆదుకునేటువంటి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క పాలనా సిస్టాన్ని, ఆ పద్ధతిని తను తీసుకున్నాడు కాబట్టి వారసత్వంగా ఆస్తులతో పాటు ఆయన యొక్క సిస్టాన్ని కూడా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎలాగైనా ఈ పేదలు, బడుగు బలహీన వర్గాలు మొత్తం జగన్ వైపే ఉన్నారు. అయితే అదే జగన్ గారు లాస్ట్ టైం అన్నారు కదా, పేదలకి పెత్తందారులకి యుద్ధం జరిగింది, యుద్ధం అన్నారు కదా. ఆ పేదలకి పెత్తందారులకి యుద్ధం మరి లాస్ట్ 2024లో కూడా జరిగి ఉండిద్ది. బట్ మధ్యలో ఈవీఎం ఫ్యాక్టర్ అనేది అర్థం కావట్లేదు కదా. ఈవీఎం ఫ్యాక్టర్ అనే దాని మీద మరి పేదల యొక్క ఓట్లను ఎత్తుకెళ్ళాయా లేవా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. కాబట్టి Mallikarjun Kharge గారు చెప్పిన విధంగా జోడో యాత్ర లాంటి యాత్ర దేశం మొత్తం మీద మేము చేయబోతున్నామన్నారు. కాబట్టి మేము we will welcome Congress decision on doing national wide protest for ballot papers instead of EVMs 100%. ఎందుకంటే దానివల్ల విక్టిమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విక్టిమే, 100% విక్టిమే. ఎందుకంటే జగన్ గారు పేదలకి పెత్తందారులకి యుద్ధమని ధైర్యంగా చెప్పగలిగాడంటే ఆయనకి ఎంత నమ్మకం లేకపోతే, పేదలకి నేను మంచి చేసేనటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే, అంత నమ్మకం లేకపోతే ఆ మాట అనరు, పేదలకి పెత్తందారులకి యుద్ధం జరుగుతుందని. ఇప్పుడు సిమ్టమ్స్ కూడా అలానే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు అంతా కూడా ఏంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పీపీపీ మోడల్స్ అని చెప్పి కాంట్రాక్టర్లని, వ్యాపారస్తుల్ని, ధనవంతులకి మంచి పని చేసేటువంటి యొక్క సిస్టమే తప్ప, ఇప్పుడు పీపీపీ మోడల్ అని చెప్పేసి ఎక్కడంటే అక్కడ టోల్ గేట్లు పెడితే ఆ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి టోల్ గేట్ నడిపేవాడికి లాభం, ఆ కాంట్రాక్ట్ నుంచి గవర్నమెంట్ కమిషన్ వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి లాభం. కానీ అక్కడ టోల్ గేట్ కట్టేది ఎవరు? టోల్ గేట్ దగ్గర టోల్ ఫీ కట్టేది ఎవరు? టోల్ ఫీ కట్టేది ప్రజలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు, పేదలే కదా టోల్ ఫీ కట్టాల్సిందే. సో ఇది అదే చెప్తాను, there is a clear distinction between the governments of Jaganmohan Reddy గారు అండ్ ప్రజెంట్ కూటమి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి క్లియర్గా డిస్టింక్షన్, డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంతా పేదల గురించి, పేదల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, ఎస్టీ ఎస్సీ బీసీలు డైరెక్ట్గా నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ అన్నాడు. అఫ్ కోర్స్ అదే చెప్తున్నా, ఇప్పుడు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని అంటే మరి ఎస్సీ ఎస్టీ బీసీలు ఓటేయలేదని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఇది ఏదే చెప్తున్నా, ఈవీఎంల ఫ్యాక్టరీ జరిగిందా లేకపోతే నిజంగా పాపం పేదలు పెత్తందారులు పేదలు ఓటేయలేదా అనేది కూడా అనుమానం అంటాం. When there is a doubt, it's always good and good to go for, I mean, lift EVMs. Okay, let us hope the EVMs పోయి బ్యాలెట్ పేపర్లు రావాలని Mallikarjun Kharge గారికి from my side I definitely support Mallikarjun Kharge fight for ballot papers instead of EVMs. I hope Jagan గారు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు 3 సార్లు ట్వీట్ చేశారు. కాంగ్రెస్ వాళ్ళు లేట్, నిజం చెప్పాలంటే Jagan is very fast in this matter. ఒక రకంగా చెప్పాలంటే జగన్ చేసినటువంటి ట్వీట్లు ఆదర్శంగానే కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు 100%. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు వద్దు అని ట్వీట్ చేయటం అంటే remember that is tweeting against Modi, remember that. Okay, tweeting against Modi, tweeting against NDA అని అర్థం. జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు పెట్టండి, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు పెట్టండి అని ఒక ట్విట్టర్లో పోస్ట్ చేసేటప్పుడు ఆయన ఎంత ఆలోచించుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు ఇది పెడితే ఏమైందంటే పైన పైన ఫోర్త్ ఎస్టేటు, కింద రియల్ ఎస్టేటు, మందేమో సోషల్ ఎస్టేట్ ఆయా. పైన ఫోర్త్ ఎస్టేట్ అంటే అంతా కూడా media channels, English media ఛానళ్ళు, హిందీ మీడియా ఛానళ్ళు, అంతా గోడీ మీడియా అంటున్నారు కదా వీళ్ళు. ఆ గోడీ మీడియా వాళ్ళు మొత్తం తగులుకుంటారు. ఫస్ట్ టైం ట్వీట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు తగిలేరు. ఇంగ్లీష్ పేపర్లు మొత్తం కూడా విపరీతంగా ఈయన ఈవీఎంల మీద ట్వీట్ చేయగానే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ భవనం ఉంది కదా, ప్రభుత్వ బిల్డింగ్, ఆ ప్రభుత్వ బిల్డింగ్ మీద ట్రోలింగ్ చేశారు నేషనల్ ఛానల్స్. జగన్ గారి మీద కోపం వచ్చి. అయినా సరే జగన్ ఏం భయపడలేదు కదా, మళ్ళీ తర్వాత 2-3 సార్లు చేశాడు కదా, 2-3 సార్లు చేశారు. అది పైన ఫోర్త్ ఎస్టేట్ అన్నాం. అది ఇదేంటంటే పైన ఏమో ఫోర్త్ ఎస్టేట్, ఇక్కడ ఇదంతా పోతే రియల్ ఎస్టేట్. మన ఈ కూటమి, పై కూటమి ఫోర్త్ ఎస్టేట్, కింద కూటమి రియల్ ఎస్టేట్, మంది సోషల్ ఎస్టేట్ అని నేను 100% అంటున్నా. సోషల్ ఎస్టేట్ అంటే కొద్దిగా సౌండ్లు పోతున్నాయి. ఓకే ఓకే, మేము సోషల్ ఎస్టేట్ అని ఎందుకంటున్నామంటే social justice, society, social equality, social justification, పేదలు, ఎస్సీ ఎస్టీ బీసీలు, పేదలకి ఇల్లులు కట్టడం, చిన్న చిన్న పూర్ ప్రజలకి భూములు ఇవ్వటం, పేదలకి ఇల్లులు కట్టడం, ఇది దీనంతా సోషల్ ఎస్టేట్ అంటారు. మీరంతా బిల్డింగ్లు కట్టి వ్యాపారాలు చేయటం అదంతా రియల్ ఎస్టేట్. ఓకే సరే, ఇంక ఫోర్త్ ఎస్టేట్ అంటే మనకి తెలుసు, ఫోర్త్ ఎస్టేట్ అనేది మీడియా. అక్కడ నేషనల్ ఛానల్లో ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి అతిపెద్ద మీడియా స్ట్రెంగ్తే ఫోర్త్ ఎస్టేట్. సో అందుకే మనం పైన ఫోర్త్ ఎస్టేట్ అన్నాము, ఆంధ్రప్రదేశ్ కూటమి రియల్ ఎస్టేట్ అన్నాము, మనది YSRCP వాళ్ళు సోషల్ ఎస్టేట్ ప్రభుత్వం అని అన్నాం. Okay, let us hope social estate will dominate fourth estate and real estate in the coming days. Thank you.